సంగారెడ్డి జిల్లాలో నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ విస్తరణ పనులు వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. రోడ్డంతా గుంతలమయంగా మారడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డుకు రెండు వైపులా తవ్వడంతో హైవే ఇరుకుగా మారిపోయింది. దాంతో గంటల తరబడి ట్రాఫిక్ స్తంభిస్తోంది. ప్రమాద సూచిక బోర్డులు లేకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు మండిపడుతున్నారు. జిల్లాలో నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ విస్తరణ పనులు నత్తనడకన జరుగుతున్నాయి. హైదరాబాద్ మదీనాగూడ నుంచి సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లి వరకు ఆరు లేన్లుగా హైవేను విస్తరిస్తున్నారు. ఎనిమిది వందల కోట్ల రూపాయల అంచనాతో గత ఏడాది జులైలో పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు జులై నెలాఖరు వరకు పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఆ దిశగా పనులు ముందుకు జరగడం లేదు. అండర్ పాస్లు, బ్రిడ్జ్లు, కల్వర్టుల పనుల్లో తీవ్ర జాప్యం నెలకొంది. దాంతో కొన్ని చోట్ల రోడ్లు ఇరుకుగా మారడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. హైవే నిర్మాణ పనులు జరుగుతూ ఉండడంతో రహదారి గుంతలమయంగా మారింది. దాంతో ఇక్కడ రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి. ఈ హైవేపై బ్లాక్ స్పాట్లను పోలీసులు ఇప్పటికే గుర్తించారు. Patancheru bus stand, Muthangi O R R exit, Isnapur చౌరస్తా, లకడారం గేట్, రుద్రారం, కవలంపేట, కంది, పోతిరెడ్డిపల్లి చౌరస్తాలను బ్లాక్ స్పాట్లుగా తేల్చారు.
హైదరాబాద్ నుంచి బాంబే వెళ్ళే పెద్ద నేషనల్ హైవే రోడ్ ఏదైతే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉన్నదో దీని మీద దీని మీద వందలాది ప్రమాదాలు ప్రతినిత్యం జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ ఇటీవల కాలంలో రోడ్డు నిర్మాణం సంబంధించిన పనులు ప్రభుత్వం చేపట్టింది. ఈ నిర్మాణం పనులు వెంటనే చేపట్టకపోవడంతో, డిలే కావడంతో, ఆలస్యం కావడంతో ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సంగారెడ్డి నుంచి పటాన్చెరు గతంలో వెళ్ళాలంటే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు గంట.